Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Darsi MLA doctor Maddisetti Venugopal వర్గీయులు తెలుగుదేశం కూటమికి జైకొట్టబోతున్నట్లు విశ్వసనీయ సమాచారం. మే 13న జరిగే Darsi అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మికి మద్దతుగా నిలవబోతున్నట్లు విశ్వసనీయంగా తెలిసింది. Darsi పట్టణంలోని ఎమ్మెల్యే వేణుగోపాల్ నివాసంలో సోదరుడు మద్దిశెట్టి శ్రీధర్తో కలిసి ప్రత్యేక సమావేశం ఈరోజు అత్యంత గోప్యంగా నిర్వహించారు. మీడియాను సమావేశానికి అనుమతించలేదు. ముందుగా మండలాల వారీగా ఎమ్మెల్యే వేణుగోపాల్ అనుచరులతో మంతనాలు సాగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను టీడీపీ టిక్కెట్ ఆశించలేదని, అందుకోసం ఎటువంటి ప్రయత్నము చేయలేదని చెప్పుకొచ్చారు. తన హయాంలో తీసుకొచ్చిన పనులు ఆపేయించడం, పదవుల నుంచి కొందరిని తొలగించడం వంటి చర్యలు చేపట్టినందున ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థితో కలిసి పనిచేయలేమన్న నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. అయితే టీడీపీకి మద్దతు ఇచ్చే విషయంలోనూ కొన్ని ఖచ్చితమైన నిబంధనల మేరకు ముందుకు వెళ్లడం మంచిదన్న అభిప్రాయం అనుచరుల్లో వ్యక్తమైనట్లు తెలియవచ్చింది. టీడీపీ అధికారంలోకి వస్తే పనులు, పదవుల పంపకం విషయంలో సమాన ప్రాతిపదికన జరిగే విధంగా ఒప్పందం చేసుకోవాలన్న నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం.
Like, share, subscribe, and get notification.